పరకాల పురపాలక సంఘం పరిధిలోని పలు చోట్ల ఉన్న డ్రైనేజీ నిర్మాణం కోసం నాలాలను హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ రాధికా గుప్తా ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. పరకాల నుండి హుజురాబాద్ రోడ్లోని బండ్లబాట వద్ద డ్రైనేజీ నిర్మాణానికి సంబంధించిన సర్వే పనులకు క్షేత్రస్థాయిలో కలెక్టర్ పరిశీలించి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో Parakala RDO doctor K Narayana, ACP Kishore Kumar, పురపాలక సంఘం కమిషనర్ నర్సింగం, సర్వే రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రోడ్డు కంటే మేడం, ఇది డాక్యుమెంట్, ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మేడం. వాళ్ళ నక్ష అటు ఉన్నది.
క్రాస్ ఓవర్ పాయింట్ కూడా ఇక్కడ కన్వర్ట్ చేసినారు కాబట్టి ఇక్కడికి జాయిన్ చేయాల్సి వస్తుంది.
ఇది పంట కాలువ
ఆయన
పంట కాలువ ఇక్కడ క్రాస్ ఈ పోర్షన్.
దాని లెవెల్ ఇది చేసేసరికి ఇక్కడ నుంచి.
ఇక్కడ.